ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. ఆలకింపుము, ఆదరింపుము, ఆచరింపుము. సామాన్య కాల ఇరవై మూడవ ఆదివారంలో ప్రవేశించిన మనకు నేటి అన్ని పఠనాలు కూడా దేవుడు మన జీవితాలలో ఒక క్రొత్త అధ్యాయాన్ని లిఖించుటకు, ఒక నూతన అధ్యాయాన్ని తెరచుటకు చేసే ప్రయత్నములో మనల్ని స్వస్థులను చేయునని, తద్వారా మనం స్వస్థతను పొంది సమాజంలో మన ఇరుగు పొరుగు వారిని ఆదరించుటకు, వారి కేకలను, ఆకలి బాధలను ఆలకించుటకు, క్రీస్తు మన జీవితంలో బోధించిన వాక్యాన్ని ఆచరించుటకు ఒక పునాదిని ఏర్పరుస్తున్నాయి. విశ్రాంత కార్డినల్, చికాగో అగ్రపీఠం కార్డినల్ జార్జ్ గారు షికాగో అగ్రపీఠంలో ఉన్న ధనవంతులను ఉద్దేశించి మాట్లాడుతూ, పేదవారికి వారి దారిద్ర్యం నుండి బయటపడుటకు మీ ధనం, మీ డబ్బులు అవసరం. కానీ మీరు పరలోకంలో ప్రవేశించుటకు పేదవారు మీకు అవసరమని చెప్పేవారు. మొదటి పఠనంలో మనం యెషయా ప్రవక్త పుస్తకం నుంచి మనం మొదటి పఠనాన్ని ఆలకిస్తూ, యాకోబుతో దేవుడు చేసిన ఒడంబడిక ఇది. ఏంటి? భయపడకడు, ధైర్యముగా ఉండుడు, మేము మిమ్ములను బలాఢ్యులను చేయుదను, మీకు దృష్టిని ప్రసాదించెదను, మీ చెవులకు వినికిడి శక్తిని దయచేతును, కృంటి వారిని నడిపించెదను, మీ జీవితంలో సంతోషమును నెలకొల్పెదను. అదే కాకుండా సృష్టిలో ఒక నూతనత్వాన్ని, ఒక జవసత్వాన్ని మరలా పుట్టించెదను అంటూ యాకోబుతో దేవుడు చేసిన ఒడంబడికను మనం ఆలకిస్తున్నాం. మరి దేవుడు మన జీవితాల్లో ఇంతటి నూతనత్వాన్ని తెరుస్తూ, పరిచయం చేస్తూ, లిఖిస్తూ ఉండగా, మనల్ని ఒక నూతన జీవితంలో, ఒక నూతన అధ్యాయములోనికి ప్రయాణింపచేస్తుండగా, యాకోబు గారు రాసిన లేఖలో రెండవ పఠనంలో మనం ఏ విధంగా పేదల స్వరాన్ని, పేదల ఆకలి కేకలను ఆలకిస్తున్నాం, వారిని ఎలా ఆదరిస్తున్నాం, క్రీస్తు బోధించే సత్యాన్ని ఎలా ఆచరిస్తున్నామని మనకు రెండవ పఠనంలో ఒక సవాలు విసరబడుతుంది. సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభు మూగవానికి, చెవిటివానికి స్వస్థతను దయచేస్తూ తెరువబడుము అని ఆజ్ఞాపించగా, ఆ వ్యక్తి యొక్క వినికిడి శక్తి మరలా వెనక్కి రాగా, ఆ వ్యక్తి మాటలాడుట ప్రారంభించగా, యేసు ప్రభు అతని జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని తెరచాడు. తన జీవితాన్ని మరొకసారి తెరచి ఆయనకు స్వస్థతను ప్రసాదించాడు. అదేవిధంగా మనం మొదటి పఠంలో విన్నట్టు, ఎలాగైతే మన తండ్రి దేవుడు మన జీవితాలలో మన రుగ్మతల నుండి, అస్వస్థత నుండి, మన అసహనము నుండి మనకు విడుదలను గావిస్తూ మన జీవితాలలో ఒక నూతన శకాన్ని, ఒక నూతన సువర్ణ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడో, యాకోబు గారు మనకు సవాలు విసురుతూ ఎటువంటి తారతమ్యం చూపించకుండా సంఘంలో, క్రైస్తవ సంఘంలో జీవిస్తూ సంఘ జీవులుగా మనం ఉండాలంటే ధనికులను ఒక విధంగా, పేదవారిని ఒక విధంగా మనం పరిగణించకుండా, మరి ముఖ్యంగా పేదవారి ఆకలి దప్పులను తీర్చుటలో, వారి ఆకలి స్వరాన్ని, ఆకలి కేకలను ఆలకించుటలో, వారిని ఆదరించుటలో, తద్వారా క్రీస్తు ప్రభువు మనకు బోధించిన వేద సత్యాలను, దేవుని వాక్యాన్ని ఆచరించుటలో మనం మక్కువ చూపాలని మనకు అన్ని పఠనాలు కూడా ఒక గొప్ప సందేశాన్ని, మరి ఒక గొప్ప సవాలును మనకు విసురుతున్నాయి. మరి మన అనుదిన జీవితాల్లో దేవుడు ప్రతిరోజు మన విశ్వాసము ద్వారా ఒక నూతన శకాన్ని, ఒక నూతన అధ్యాయాన్ని, ఒక నవనూతన జీవితాన్ని మనకు ప్రసాదిస్తుండగా, మన రుగ్మతల నుండి మనల్ని స్వస్థలను చేస్తుండగా, మనం మన చుట్టుప్రక్కల ఉన్నవారికి, మన ఇరుగు పొరుగు వారికి తారతమ్యాలు చూపిస్తూ జీవిస్తున్నామా? మరి ముఖ్యంగా పేదలను ఆదరిస్తున్నామా? విధవరాండ్రను మనం పట్టించుకుంటున్నామా? సమాజంలో అణగద్రొక్కబడిన వర్గాలను మనం ఏమైనా వారికి చేస్తున్నామా? క్రైస్తవత్వాన్ని మనం ఉదార స్వభావంతో జీవించగలుగుతున్నామా అంటూ పలు ప్రశ్నలు మనల్ని మనకు సంధించబడుతున్నాయి. ఎలాగైతే దేవుడు మన జీవితాల్లో తెరువబడుము అంటూ స్వస్థతను దయచేస్తున్నాడో, యేసు ప్రభు ఆ వ్యక్తికి ప్రసాదించిన ఆ వినికిడి శక్తి, మాటలాడే శక్తి ద్వారా ఒక నూతన అధ్యాయాన్ని, నవనూతన జీవితాన్ని తెరిచాడో, మనం కూడా మన చుట్టుప్రక్కల ఉన్న మరి ముఖ్యంగా పేద సాధలను, కడుహీనులను, బీదలను ఆదరించుటలో, వారిని, వారి స్వరాన్ని, వారి అవసరాలను తీర్చుటలో ఎటువంటి మక్కువ చూపిస్తున్నామని ఈ పఠనాలు మనల్ని ప్రశ్నిస్తున్నాయి, ధ్యానించమని కోరుతున్నాయి.
త్రికరణ శుద్ధిగా మార్పునకు పునాదిని వేసుకోమని ఒక ఆహ్వానాన్ని పలుకుతున్నాయి. మరి క్రైస్తవులుగా క్రైస్తవ ఉనికిని చాటుతూ ఇటువంటి నూతన అధ్యాయాన్ని మన జీవితంలో దేవుడు తెరుస్తుండగా పేదలకు మనం ఇటువంటి భాగ్యాన్ని, ఒక ప్రసాదాన్ని, ఒక అవకాశాన్ని వారికి ఇస్తున్నామా? వారి జీవితంలో తెరుస్తున్నామా? ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం, ధ్యానిద్దాం. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.